కళ్యాణ్ అప్పుతో కలిసి మాట్లాడుతున్నప్పుడు మీరు అప్పుడే కళ్యాణ్ని గట్టిగా అడగాలి కదా, అప్పుడు ఆ కళ్యాణి మనసు ఇప్పుడు గాడిద పళ్ళు తోముకొని ఇప్పుడు వచ్చి మమ్మల్ని అడిగితే మేము ఏం చెప్తాం అని స్వప్న అంటూ ఉంటుంది. నీకేం తెలుసు స్వప్న అని ధాన్యలక్ష్మి అంటే, నీకేం తెలుసమ్మా అని కళ్యాణ్ గట్టిగా అంటూ ఉంటాడు. నీకేం తెలుసు అని నువ్వు ఎంత పెద్ద రచ్చ రచ్చ చేస్తున్నావు, నీకేం తెలుసు అని నువ్వు ఇంత ఇన్ని ఇన్ని మాటలు అంటున్నావు అని అంటూ ఉంటాడు. నీకు నువ్వే ఏదో చూసి నీకు నువ్వే ఏదో నిర్ణయించుకొని ఆ ఇంటి మీదకి వెళ్ళి ఆ నానా మాటలు అంటావా? వాళ్ళ కూతురు గురించి వాళ్ళ తల్లిదండ్రుల ముందు అనేసి మాటలు అంటుంటే వాళ్ళు ఎంత బాధపడతారో నువ్వు ఆలోచించలేదా అమ్మ? అసలు ఇద్దరు ఫ్రెండ్స్ కలిస్తే తప్పుగా ఊహించుకున్న మిమ్మల్ని చూస్తే నాకు చాలా సిగ్గుగా ఉంది. మీరు ఏ విధంగా అలా నిర్ణయించుకుంటారు? నన్ను అడగరా? నా కొడుకుగా నువ్వు నన్ను వచ్చి అడగాలి, వాళ్ళ ఇంటికి వచ్చి అడగడం ఏంటి అని గట్టిగా అడుగుతూ ఉంటాడు అనామికని ధాన్యలక్ష్మిని. ఆ మాటలకి రాజు అయితే ఏం జరిగిందిరా, ఏమైంది చెప్పు అని అంటే, వీళ్ళిద్దరూ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నానా రచ్చ చేసి నానా మాటలు వాళ్ళ తల్లిదండ్రులనే అని ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇక్కడ కూడా రచ్చ చేస్తున్నారు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన రాజు అయితే, ఏంటి పిన్ని మీరు అక్కడికి వెళ్ళి కూడా రచ్చ చేసుకొని వచ్చారా అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి మమ్మీ మనకంత ఫేవర్గా జరుగుతుందని రాహుల్ రుద్రాని అనుకుంటూ ఉంటారు. అవునన్నయ్య, వాళ్ళిద్దరూ అక్కడ పెద్ద రచ్చ చేసిందే కాకుండా ఇక్కడికి వచ్చి మళ్ళీ నానా మాటలు కావ్యవదిని అంటున్నారు. ఇందులో కావ్యవదిన తప్పేముంది? నువ్వు అంతగా నీకు అనిపిస్తే నువ్వు నన్ను వచ్చి అడగలే, కొడుకుగా నువ్వు నీకు నన్ను అడిగే అధికారం ఉంది, నీకు ఏ అధికారం ఉందని అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పెద్ద మనుషులు నన్ను మాటలు అంటావు, నీకేమైనా బుర్ర ఉందా అమ్మ అని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉంటాడు. ఇంత పెద్ద కుటుంబంలో ఉండి కూడా నీకు సంస్కారం లేకపోవడం చాలా హీనంగా ఉందమ్మా అని కూడా అంటూ ఉంటాడు. అనామిక ఏంటి కళ్యాణ్, నాకుంది హక్కు, భార్యగా నాకుంది అని అనామిక అంటూ ఉంటుంది. నోర్మి, నీకే హక్కు లేదు, నువ్వు ఇంత దిగజారి మాట్లాడతావని నేను అస్సలు అనుకోలేదు అని అనామికను అంటూ ఉంటాడు. అప్పుని పెళ్లి చేసుకోవాలనుకుంటే కళ్యాణ మండపంలో గుండెలు పగిలి ఏడ్చేలా ఏడ్చినప్పుడే నేను అప్పు మీద జాలి చూపించానే కానీ ప్రేమను బయట పెట్టలేదు. అలాంటిది నేను నీ మోజులో పడిపోయి నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకొని నిన్ను పెళ్లి చేసుకోవడమే నాకు ఎంత వచ్చింది తంట అని అంటూ ఉంటాడు. ఆ మాటలకు షాక్ అయిన అనామిక అయితే ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతుంది. నువ్వు కూడా ఎంత తక్కువ చేసి మాట్లాడుతున్నావు ఏంటమ్మా, కుటుంబాన్ని విడగొట్టాలని చూస్తున్నావా ఏంటి అని గట్టిగా అంటూ ఉంటాడు. ఆ మాటలకి షాక్ అయిన రుద్రాని అయితే, ఇంట్లో రోజుకు ఒక రచ్చ చేస్తున్నావు, దానికి కారణం నా పెళ్ళమని కూడా నాకు తెలుసు అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి ధాన్యలక్ష్మిను అనామిక షాక్ అవుతూ ఉంటారు. ఇంకా ఇక్కడ ఏం చూస్తున్నారు, లోపలికి వెళ్ళండి అని గట్టిగా అంటూ ఉంటాడు.